రష్యా భారత్ యొక్క ఆర్థిక బంధాలు, స్నేహ బంధాలు ఎప్పటికీ కూడా విడదీయలేనటువంటివి. అందుకే ఇప్పుడు భారత్ రష్యా బిజినెస్ ఫోరంలో మాట్లాడుతున్నటువంటి వ్లాదిమిర్ పుతిన్ ఇంకా భారత్తో బలమైనటువంటి ఆర్థిక బంధాలకి పునాదులు వేస్తున్నట్లు చెప్పారు. అంతేకాకుండా the future of artificial ఇంటెలిజెన్స్లో మాట్లాడుతున్నటువంటి పుతిన్ ఇంకా బలమైనటువంటి ఆర్థిక బంధాల కోసం ప్రయత్నాలు చేయాలి, ఆ విధంగా మనం పరుగులు పెట్టాలి, ప్రపంచంతో పోటీ పడాలి అంటూ మాట్లాడడం జరిగింది. అలాగే మిగతా మంత్రులు కూడా ఈ విషయంలో మాట్లాడారు. రష్యాకి చెందినటువంటి మంత్రులు, అలాగే మన భారతదేశానికి చెందినటువంటి మంత్రులు కూడా మాట్లాడుతూ ఇంకా గ్యాస్ అలాగే చమురు ఈ రెండు విషయాల్లో ఇంకా ఉత్పత్తులు పెంచాలి అంటూ మాస్కో ఈరోజు మాట్లాడడం జరిగింది. నిజంగా మనకి న్యూఢిల్లీ మాస్కోకి ఎప్పటికీ కూడా బంధం బలపడుతూనే ఉంటుంది, ఎప్పటికీ స్నేహబంధం కూడా ఉంటుంది. కేవలం ఆర్థిక బంధాలు మాత్రమే కాదు, మనకి రష్యాకి చాలా స్నేహపూర్వకమైనటువంటి బంధాలు ఉంటాయి. అలాగే మనకి ఇజ్రాయిల్కి కూడా అదే విధమైనటువంటి బంధాలు ఉంటాయి. అయితే గత 10 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఆర్థిక బంధాలు, ఆర్థిక స్నేహ సంబంధాలు బాగా పెరిగాయి దౌత్యపరంగా. ఈరోజు భారతదేశం చాలా వరకు ఇస్లాం దేశాలను కూడా జయించగలిగింది, మిగతా పాశ్చాత్య దేశాలను కూడా జయించగలిగింది. మన దేశం వైపుకి ప్రపంచం చూసే విధంగా కూడా ఈరోజు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా పురోగతి సాధిస్తుంది. ఈరోజు చైనా, అమెరికా యొక్క భయం కూడా అదే.